ఇందుకూరుపేట మండలం లేబూరు గ్రామంలో కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. టీడీపీ గెలవగానే సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మధు, చెంచు కిషోర్ బాబు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తు కోటేసి తప్పకుండా అమ్మని ఎమ్మెల్యేగా, నాన్నని ఎంపీగా గెలిపించాలమ్మా. 2 ఓట్లు ఉంటాయి, 2 సైకిల్కి వేయాలి. ఏమ్మా?
ఇందుకూరుపేట మండలం లేబూరు గ్రామంలో కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. టీడీపీ గెలవగానే సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మధు, చెంచు కిషోర్ బాబు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
140 పైగా వాటర్ ప్లాంట్. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ జిల్లా ఇదంతా సొంత డబ్బులతో చేస్తున్నారు ట్రస్ట్లో. తప్పకుండా ఓటేసి గెలిపించాలమ్మా. అమ్మగారి గురించి, నాన్నగారి గురించి ఫస్ట్ తెలపడం జరిగిందండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతి రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకముందరే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ప్రజలకి. వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి వాటర్ ప్లాంట్లు చదువుకునేదానికి, పేద పిల్లలకి చదువుకునేదానికి స్కూల్ పెట్టున్నారు. అలాగే వైద్యం కోసం హాస్పిటల్ పెట్టున్నారు. కరోనా టైంలో కూడా ట్రస్ట్ ద్వారా చాలా సేవ అందించున్నారు. వీటన్నిటి గురించి ప్రజలకి చెప్పడం జరిగింది. చెప్తూనే అమ్మగారిని కోవూరు ఎమ్మెల్యేగాను, నాన్నగారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించడం అని కోరడం జరిగింది. వాళ్ళు 10 మందికి సేవ చేసేవాళ్ళు, మంచి చేసేవాళ్ళు. అట్లాంటి వాళ్ళు వస్తే ఇంకా సేవ చేసేదానికి వాళ్ళకి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రజాసేవ కోసమే వాళ్ళు రాజకీయాల్లోకి ఎంటర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ప్లాట్ఫామ్, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ప్లాట్ఫామ్ చాలా అద్భుతంగా సెట్ అయిందండి వాళ్ళకి. వాళ్ళ గురించి కూడా ఇంటింటికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ప్రతి మహిళకి 18 ఏళ్ళు దాటితే 1500 ఇస్తారని, ప్లస్ ప్రతి చదువుకునే బిడ్డకి ఇంతకుముందు గవర్నమెంట్ ఒక బిడ్డకే ఇస్తున్నారు, ఇప్పుడు ప్రతి బిడ్డకి ఇస్తారని చెప్పడం జరిగింది. 3 గ్యాస్ సిలిండర్లు ఇంటికి సంవత్సరానికి ఉచితంగా ఇస్తారని చెప్పడం జరిగింది. అలాగే మహిళలకి బస్సు ప్రయాణం ఉచితం అని చెప్పాము. అలాగే పెన్షన్ కూడా 4000 ఇస్తారు, మొదటి తారీఖే ఇస్తారు, వాలంటీర్స్ ద్వారానే ఇస్తారు అని చెప్పడం జరిగింది. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి ఈ పథకాలన్నీ. డ్రైనేజ్ ఒకటి టీడీపీ కార్యకర్తలు అని తెలిసి, సపోర్టర్స్ అని తెలిసి వాళ్ళకి రావాల్సిన పథకాలు అందకుండా రావడం చేయడం ఇట్లాంటివి కొన్ని చూస్తున్నామండి. డ్రింకింగ్ వాటర్ ఒకటి ప్రాబ్లం అని చెప్తున్నారు.